చారిత్రాత్మకమైన కేసులు, తీర్పులతో అద్భుతంగా వాదించే ప్రతిభ గల న్యాయవాదులతో దేశంలోనే ప్రత్యేకత ఉన్న అసోసియేషన్గా Rajahmundry బార్ అసోసియేషన్కు పేరుందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. బుధవారం రాజమహేంద్రవరం జిల్లా కోర్టు బార్ అసోసియేషన్ బిల్డింగ్ నందు the Rajahmundry bar association ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి దుర్గేష్ ఈ సందర్భంగా ఘన సన్మానం అందుకున్నారు. రాజకీయాలకు అతీతంగా స్థానికంగా ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన వారిని సన్మానించడం, అభినందించడం, తద్వారా వారి నుండి అవసరమైన సపోర్ట్ను బార్ అసోసియేషన్కే కాకుండా సమాజానికి అందించాలన్న సదుద్దేశంతో అభినందన సభ ఏర్పాటు చేయడం గొప్ప విషయమని మంత్రి కందుల దుర్గేష్ ఈ సందర్భంగా పేర్కొన్నారు. దేశంలోనే ప్రత్యేకతను సొంతం చేసుకున్న the Rajahmundry bar association శతాధిక వసంతాలు పూర్తి చేసుకోవడం గొప్ప విషయమన్నారు. Rajahmundry బార్ అసోసియేషన్ ఎన్నికలకు కాకుండా ప్రత్యేకత ఉందని తెలుపుతూ సాధారణ ఎన్నికల మాదిరి ఇక్కడ ఎన్నికలు జరగడం విశేషమన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ the Rajahmundry bar association కు సుదీర్ఘ వసంతాల చరిత్ర ఉందన్నారు. రాజమహేంద్రవరం ఎంపీ పురంధేశ్వరి, రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఫరూక్ స్థానిక శాసనసభ్యులతో చర్చించి బార్ అసోసియేషన్ లేవనెత్తిన సమస్యల పరిష్కారానికి తమ వంతు కర్తవ్యాన్ని నెరవేరుస్తామని, ఖచ్చితమైన ఫలితం లభించే విధంగా కృషి చేస్తామన్నారు. వృత్తులు వేరు మినహాయించి మిగతా అంతా స్థానికంగా అందరం కలిసి నడిచిన నేపథ్యమని గత స్మృతులను మంత్రి గుర్తు చేస్తూ తమ అనుబంధమే సమస్యల పరిష్కారానికి సహకరించేందుకు దోహదపడుతుందన్నారు. జిల్లా కలెక్టర్తో చర్చించి ప్రత్యేకమైన శ్రద్ధతో బార్ అసోసియేషన్ భవన నిర్మాణం చేపడతామన్నారు. కలెక్టర్ ఆధ్వర్యంలో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ మీటింగ్ నిర్వహించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. ఫోక్సో కోర్టు, ఇతరత్ర కోర్టుల అంశాన్ని కేబినెట్ దృష్టికి తీసుకువెళ్లి సంబంధిత సమస్యలు పరిష్కరించేందుకు సహకరిస్తానన్నారు. ఇందుకు సంబంధించిన కార్యాచరణ సిద్ధం చేసేందుకు ఏర్పాటయ్యే కమిటీతో కలిసి ముందుకు సాగి నిరంతరం పనిచేస్తామన్నారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్లోకి వస్తుంటే గోడలపై ఉన్న ఫోటోలు చూశానని, వాటిని చూస్తుంటే ఎంతో మంది లబ్ధ ప్రతిష్ఠులైన వ్యక్తులు న్యాయవాదులుగా రాణించారని, అందులో తన మిత్రులు కూడా ఉన్నారని గుర్తు చేసుకున్నారు. టంగుటూరు ప్రకాశం పంతులు లాంటి స్వాతంత్ర సమరయోధులు నడయాడిన ప్రాంతం ఇదని, ఇక్కడ ఎంతో మంది న్యాయవాదులు సామాన్య ప్రజానికానికి న్యాయం చేసిన వారని, వారి ఫోటోలు చూస్తుంటే గర్వంగా ఉందని, ఒళ్ళు గగ్గురు పొడుస్తోందన్నారు. ఈ సందర్భంగా నేపథ్యాన్ని వివరిస్తూ హెడ్ క్వార్టర్స్ లో ఉండాల్సిన జిల్లా కోర్టు మొదటి నుండి Rajahmundryలోనే ఉండటంతో న్యాయ సంబంధమైన విషయాల్లో Rajahmundryకి తొలి నుంచి ప్రత్యేకత ఉందన్నారు. ఒకప్పుడు Rajahmundryని గోదావరి జిల్లా అని పిలిచేవారని గుర్తు చేస్తూ ఉభయ గోదావరి జిల్లాలు అనే పేరు ఏర్పడక ముందు గోదావరి జిల్లాలు కలిసి ఉన్న ప్రాంతంగా Rajahmundry కి పేరుండేదని, ఈ క్రమంలోనే ఇక్కడ కోర్టులు ఏర్పాటు చేశారని, ప్రస్తుతం వీటికి శతాధిక వసంతాల చరిత్ర ఏర్పడిందని మంత్రి దుర్గేష్ వివరించారు. ఒకే ప్రాంతం వాళ్ళం కావడంతో ఇక్కడ జరిగే ఏ కార్యక్రమానికైనా తమ సహకారం అందించాలన్న ఆలోచన ఉంటుందన్నారు. అభినందన సభ ఏర్పాటు చేసినందుకు ఈ సందర్భంగా నిర్వాహకులకు మంత్రి ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. అఖండ గోదావరి ప్రాజెక్టుతో చిరస్థాయి కట్టడాలను నిర్మించి గోదావరి రూపురేఖలు మార్చి అందమైన దృశ్య కావ్యంగా తీర్చిదిద్దుతానని మంత్రి కందుల దుర్గేష్ ప్రత్యేక శ్రద్ధతో గోదావరి పరివాహక ప్రాంతాన్ని, రాజమహేంద్రవరాన్ని అభివృద్ధి చేసేందుకు కట్టుబడి ఉన్నానని మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రిగా చిరస్థాయిగా నిలిచే కార్యక్రమాలు చేస్తానన్నారు. గోదావరి పరివాహక ప్రాంతాన్ని అందమైన దృశ్య కావ్యంగా చేస్తామన్నారు. ప్రపంచ పర్యాటకులను ఆకర్షించే విధంగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో అఖండ గోదావరి ప్రాజెక్టును తీసుకొచ్చేందుకు కృషి చేశానన్నారు. ఇప్పటికే టెండర్లు పిలిచామన్నారు. త్వరలోనే ప్రాజెక్టు పట్టాలెక్కుతోందన్నారు. అఖండ గోదావరి ప్రాజెక్టుతో చిరస్థాయి కట్టడాలను నిర్మిస్తామన్నారు. రాజమహేంద్రవరం చారిత్రక సాంస్కృతిక వైభవాన్ని తెలిపేలా రాజమహేంద్రవరం చారిత్రక సాంస్కృతిక వైభవాన్ని తెలిపేలా సందర్శకులకు మెరుగైన వసతుల కల్పనతో పాటు మంచి అనుభూతిని అందించడం కోసం గోదావరి నదిపై ఉన్న చారిత్రాత్మక హేవలాక్ బ్రిడ్జ్ సందర్శకులకు సందర్శించే విధంగా తీర్చిదిద్దుతామన్నారు. అఖండ గోదావరి ప్రాజెక్టులో భాగంగా హేవలాక్ వంతెన ప్రాంతంలో వినూత్నమైన క్యాస్కెండింగ్ ఫౌంటైన్ డిజైన్లు, లైట్ అండ్ సౌండ్ షోలు ఏర్పాటు చేసి ఆకర్షణీయమైన జలపాతాలు, గ్లాస్ వంతెనలు, gaming zone, space theme, urban hand craft bazaar, hanging gardens, hologram zoo, time travel rail museum, aquarium టన్నెళ్లు ఏర్పాటు చేసి అభివృద్ధి చేయనున్నామన్నారు. పర్యావరణం అనుకూలతపై దృష్టి సారించి తపోవనం పేరుతో బ్రిడ్జ్ లంక ద్వీపం అభివృద్ధి చేసి రిసార్ట్లు ఏర్పాటు చేస్తామన్నారు. అదేవిధంగా బ్రిడ్జ్ లంకలో నేచర్ వాక్ను, క్యాంపింగ్ సైట్లను ఏర్పాటు చేయడంతో పాటు కడియం నర్సరీలను అభివృద్ధి చేయనున్నామన్నారు. అక్కడి నుండి నిడదవోలును కోట సత్తెమ్మ ఆలయాన్ని ప్రాజెక్టులో భాగంగా అభివృద్ధి చేయనున్నామన్నారు. కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ సహకారంతో ఇప్పటికే తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు కేటాయింపులు జరిగాయన్నారు. రాయలసీమ ప్రాంతంలో డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలతో గండికోటను అభివృద్ధి చేస్తున్నామన్నారు. జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి సహకారంతో కడియం నర్సరీలను అభివృద్ధి చేస్తున్నామన్నారు. కేవలం రాజమహేంద్రవరంలోనే కాకుండా రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో టూరిజం సర్క్యూట్స్, యాంకర్ హబ్లు ఏర్పాటు చేస్తున్నామన్నారు. పర్యాటకులు నాలుగైదు రోజులు పర్యాటక ప్రాంతంలో గడిపేలా మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో Rajamahendravaram rural M L A Gorantla Butchaiah Chowdary, urban M L A Adireddy Srinivas, Rajanagaram M L A Battula Balaramakrishna, bar association అధ్యక్షుడు వీరేంద్రనాథ్, కార్యదర్శి రమేష్, సీనియర్ అడ్వకేట్లు కోన సుబ్బారావు, సిహెచ్ ప్రభాకర్, అడ్వకేట్లు, లాయర్లు, అసోసియేషన్ కార్యవర్గం తదితరులు పాల్గొన్నారు.